మహాగణుడువు, మహోన్నతుడవు, సర్వోన్నతుడు అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన నామాన్ని బట్టి వేలాది వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. ప్రతిదినం ఈ రీతిగా మీ పాదాల చెంత చేరి శ్రేష్టమైన మాటలు ధ్యానించడానికి మీరు ఇస్తున్న మహాకృపను బట్టి వందనాలు. వాక్యం వింటున్న మా శ్రోతలందరినీ దర్శించండి, బలపరచండి. ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్నారు బిడ్డలు, డిఎస్సి రకరకాల కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసి ఉద్యోగాల కోసం నాయన ఎదురు చూస్తున్నారు. మంచి ఉద్యోగాల బిడ్డలను ఉంచండి. విదేశాల్లో ఉన్న మా బిడ్డలందరినీ ఆశీర్వదించండి. వేరు వేరు దేశాల్లో పనిచేస్తున్న బిడ్డలందరికీ చక్కని ఆరోగ్యమును, శక్తిని, బలాన్ని ఇవ్వండి. దూర ప్రాంతాల ఉద్యోగాలు చేస్తున్న బిడ్డలకు మీ కృపనిచ్చి నడిపించండి, బలపరచండి, ఆశీర్వాదం ఇవ్వండి. హాస్టల్ నుండి చదువుతున్న బిడ్డలకు ఆరోగ్యమును, జ్ఞానం ఇచ్చి నడిపించండి. అనారోగ్యంగా ఉన్న వారికి మీ ఆరోగ్యమును అనుగ్రహించండి. గర్భఫలం కావలసిన వారు, వివాహాలు కావలసిన వారు ఉన్నారు, వారికి కూడా శ్రేష్టమైనటువంటి విషయాల్లో మీ కాపుదలిచ్చి నడిపించండి. అన్ని సంఘాల్లో ఉన్న సకల పరిశుద్ధులకు మీ కాపుదల భద్రత ఇచ్చి నడిపించమని యేసే పరిశుద్ధ నామములో అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. క్రీస్తునందు ప్రియ దేవుని బిడ్డలారా, కీర్తన గ్రంథం ఇరవై ఐదవ అధ్యాయాన్ని మనం ధ్యానం చేస్తూ ఉన్నాం. నిన్నటి దినం వరకు మనం నాలుగవ చరణం వరకు ధ్యానం చేస్తాం. ఈరోజు ఐదు ఆరు చరణాలు మనం ధ్యానం చేద్దామండి. కీర్తనలో ఇరవై ఐదవ అధ్యాయం ఐదో చరణం, నన్ను నీ సత్యమును అనుసరింపజేసి నాకు ఉపదేశము చేయుము, నీవే నా రక్షణకర్తవైన దేవుడవు, దినమెల్లా నీ కొరకు కనిపెట్టుచున్నాను. ఆరో చరణం, యెహోవా నీ కరుణాతిశయములను జ్ఞాపకం చేసుకొనుము, నీ కృపాతిశయములను జ్ఞాపకం చేసుకొనుము, అవి పూర్వము నుండి ఉన్నవే కదా. ఇక్కడ ఐదో చరణంలో నీ సత్యమును అనుసరింపజేసి నాకు ఉపదేశం చేయుము. ఆయన సత్యమైన మార్గములో మనం వెళ్ళాలి అని, ఆయన యొక్క ఉపదేశాన్ని మనకి దయచేయాలని, ఆయనే మన రక్షణకర్తైన దేవుడని దినమెలా నీ కొరకు కనిపెడుతున్నాను అంటున్నాడు కీర్తనకారుడు దావీదు. అంటే దేవుని కొరకు కనిపెట్టడంలో, ఆ నిరీక్షణ కలిగి ఉండటంలో ఒక గొప్ప ఆశీర్వాదం ఉంది. అలా ఎదురు చూడడానికి తగినటువంటి ఉపదేశాన్ని కానీ, దేవుని సత్యాన్ని అనుసరించి నడిచేటువంటి మార్గం కానీ దేవుడే ఉపదేశించాలి, దేవుడే బోధించాలి. దేవుడు తమకు దారి చూపాలని, ఉపదేశించాలని విశ్వాసులమైన మనం ప్రత్యేకంగా ప్రార్థించాలి. ఇరవై ఏడు పదకొండులో ఆ మాట మనం చూస్తామండి కీర్తనలోనే. యెహోవా నీ మార్గమును నాకు బోధింపుము, నా కొరకు పొంచిన వారిని చూచి సరళమైన మార్గమును నన్ను నడిపింపుము. ఏ మార్గములో వెళ్ళాలో కూడా, ఎలా ఆలోచించాలో కూడా ఆయనే చెప్తాను అంటున్నాడు. ముప్పై రెండు ఎనిమిదిలో కూడా ఆ మాట మనం చూస్తామండి కీర్తనల భాగంలో. ముప్పై రెండవ అధ్యాయంలో ఎనిమిదో చరణంలో నీకు ఉపదేశము చేసేదను అంటే మనకి మంచి మాటలు చెప్పేది ఆయనే.
నీవు నడవాల్సిన మార్గమును నీకు బోధించెదను. ఏ మార్గములో వెళ్ళాలో, ఏ మార్గములో పయనించాలో, అంటే ఇటువంటి పరిస్థితుల్లో మనం ఏ ఏ పనులు చేస్తూ ఉండాలనేది నడవలసిన మార్గాన్ని కూడా ఆయనే బోధిస్తారు. నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పేదను. అంటే మనం ఆలోచించే ఆలోచన కూడా దేవుని దృష్టికి అంగీకృతం అవ్వాలని కీర్తనకారుడు మరొక చోట ప్రార్థిస్తాడు. ఇక్కడ కూడా ఆయనే ఆ ఆలోచన చెబుతాడు అంటున్నాడు. అంటే మన మీద దృష్టి పెట్టి ఆయన చక్కని ఆలోచన చెప్పేవాడుగా ఆయన్ని మనం చూస్తున్నాం. అలాగే ఎనభై ఆరవ అధ్యాయములో పదకొండో చరణం చూస్తే అండి, కీర్తనలు ఎనభై ఆరు పదకొండు, యెహోవా నేను నీ సత్యమును అనుసరించి నడుచుకొనున్నట్లు నీ మార్గమును నాకు బోధింపుము, నీ నామమునకు భయపడినట్లు నా హృదయమునకు ఏకదృష్టి కలుగజేయము. సత్యం అనుసరించి నడుచుకున్నట్లు మార్గాన్ని బోధించమంటున్నాడు. అంటే సత్య మార్గాన్ని బోధించే దేవుడు అనగా దేవుని వాక్యమే మనకి సత్య మార్గం. కాబట్టి నిరంతరము కూడా దేవుని వాక్యాన్ని మనం ధ్యానిస్తూ ఉంటే తప్పనిసరిగా ఆ సత్యమేంటో, సత్య మార్గం ఏంటో మనకి అర్థమవుతూ ఉంటుంది. సత్యమార్గమన్నా సత్యమన్నా ఏంటి అని అంటే దేవుని వాక్యమే సత్యం. యోహాను సువార్త పదిహేడవ అధ్యాయం పదిహేడవ వచనంలో సత్యమందు వారిని పరిశుద్ధపరచము లేదా ప్రతిష్ఠ చేయము, నీ వాక్యమే సత్యం. ఆయన వాక్యమే సత్యము, ఆ సత్యముల వారిని పవిత్రపరచు లేదా ప్రతిష్ఠ చేయమని అంటూ ఉన్నాడు యోహాను సువార్తలో. కాబట్టి ఆయన వాక్యము మనకి సత్య మార్గము. అటువంటి సత్య మార్గములో మనల్ని పయనింప చేయాలి అంటే ఆయనే మనకు తగిన జ్ఞానాన్ని ఇవ్వాలి. వాక్యం చదివేది అందరూ చదువుతారు, కానీ ఆ వాక్యములో ఉన్న మేలైన విషయాలు, ప్రాముఖ్యంగా మన జీవితాన్ని బాగు చేసుకునే ఆత్మీయ సత్యాలు కొందరికే అర్థమవుతాయి. అలా వాక్యం ఉన్నది ఉన్నట్టుగా, వాక్యము దాని వెనుకున్న పరమార్థం మనకు అర్థమవునట్లుగా పరిశుద్ధాత్మని నడిపింపు మనకు అవసరం, పరిశుద్ధాత్మని నింపుదల అవసరం. అటువంటి పరిశుద్ధాత్మ నింపుదల ఎప్పుడైతే మనకు వస్తుందో అప్పుడు దేవుని వాక్యం, దేవుని లేఖనాలు, ఆ లేఖనాల వెనకున్న దేవుని పరమ ఉద్దేశ్యం, ఆయన ప్రణాళిక ఏంటో పరిపూర్ణంగా ఆయనే మనకి బోధిస్తాడు. కాబట్టి ఆయన వాక్యమే సత్యం కనుక ఆ వాక్యాన్ని నిరంతరము ధ్యానిస్తూ ఉంటే ఆయన సత్యమేంటో, ఆయన సత్య మార్గం ఏంటో మనకి చాలా క్లియర్గా ఆయన అర్థం చేపిస్తాడు. ఆ మాట ఇక్కడ చెబుతూ ఉన్నాడు, దినమెల్లా నీ కొరకు కనిపెట్టుచున్నాను. దినమెల్లా అంటే రోజంతా. అంటే దేవుడు ఎప్పటికైనా రక్షిస్తాడు, దేవుడు ఎప్పటికైనా విడుదలిస్తాడు, దేవుడు ఎప్పటికైనా ఖచ్చితంగా కాపాడతాడని దావీదుకు అర్థమైంది. దావీదు యొక్క విజయ రహస్యం అదే, దేవుని కొరకు ఎదురు చూడడం, దేవుని కొరకు వెయిట్ చేయడం అనేటువంటిది, నిరీక్షణతో ఎదురు చూడడం అనేటువంటిది దావీదుకు కలిగి ఉన్నాడు గనక అతను సక్సెస్ అయ్యాడు. మన జీవితాల్లో కూడా దేవుని కొరకు ప్రార్థన చేసి, అలాగే ఆయన చేసే సహాయం కొరకు, మేలు కొరకు, ఆత్మీయ వెలుగు కొరకు మనం దినమెల్లా కనిపెట్టడం అనేటువంటిది. అక్కడ చక్కని మాట చెప్తున్నాడు, దినమెల్లా నీ కొరకు కనిపెట్టుచున్నాను. కాబట్టి దేవుని కొరకు కనిపెట్టేటువంటి పరిస్థితుల్లో మనం ఉంటే తప్పనిసరిగా దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు, దీవిస్తాడు. ఇదే కీర్తనలో మూడవ అధ్యాయం మూడవ వచనం, ఐదవ వచనం, ఇరవై ఒకటో వచనం అండి. ఇరవై ఐదవ అధ్యాయంలో మూడు, ఐదు, ఇరవై ఒకటి వీటిలో మనం చూస్తే ఆయన కొరకు ఎదురు చూసి ఆయన కొరకు కనిపెట్టేటువంటి పరిస్థితి ఉందని మనకు అర్థమవుతూ ఉంది. అట్లాగే కొన్ని వచనాలు నేను చెబుతాను, వీలైతే రాసుకొని తర్వాత వాటిని ధ్యానం చేయండి. కీర్తనలో ఇరవై ఏడు పద్నాలుగు, ముప్పై మూడు ఇరవై, ముప్పై ఏడు ఏడు, ముప్పై ఏడు తొమ్మిది, ముప్పై ఏడు ముప్పై నాలుగు, నలభై అధ్యాయం ఒకటో వచనం, యాభై రెండవ అధ్యాయం తొమ్మిదో చరణం, యాభై తొమ్మిది తొమ్మిది, అరవై ఒకటి ఒకటి, అరవై రెండు ఐదు, అరవై తొమ్మిది ఆరు, నూట ముప్పై ఐదు ఆరు. ఈ వచనాలన్నీ మనకి ఏం తెలియజేస్తూ ఉన్నాయి అంటే, దేవుని మీద పరిపూర్ణంగా ఆనుకుని ఆయన చేసే కార్యాల కోసం కనిపెట్టి చూడడమే. అలా కనిపెట్టి చూడడమే దావీదు యొక్క సీక్రెట్ అని మనకు అర్థమవుతూ ఉంది ఈ లేఖనాలను బట్టి. అందుకని ఆయన అంటున్నాడు, నీవే నా రక్షణకర్తమైన దేవుడవు, నీవు నా రక్షణకర్తమైన దేవుడవు గనుక, సో నా రక్షణకు ఆధారం మీరే గనుక దినమెల్లా నీ కొరకు నేను కనిపెట్టుచున్నానంటూ ఉన్నాడు. కాబట్టి ఆయన వాక్యాన్ని మనం అనుసరిస్తే, యోహాను సువార్త పదిహేడు పదిహేడు ప్రకారం ఆయన వాక్యమే సత్యం గనక మనల్ని సత్యములో ప్రతిష్ఠ చేయమని చెబుతూ ఉన్నాడు. నీ సత్యమును అనుసరించి అనుసరింపజేసి నాకు ఉపదేశము చేయుము. అంటే దేవుని పట్ల మనము, ఆయన వాక్యం పట్ల మనము కలిగి ఉండేటువంటి వ్యవహరించేటువంటి తీరును బట్టి ఆయన సత్యాన్ని మనకి తెలియజేస్తాడు, ఆయన ఉపదేశం చేస్తాడు, ఆయన ఏ మార్గములో వెళ్ళాలో బోధిస్తాడు. ఆ సత్యాన్ని అనుసరించేలాగా మనల్ని ఆయన చేస్తాడు. కాబట్టి ఆయన రాయబడినటువంటి మాటలో, నన్ను నీ సత్యమును అనుసరింపజేసి నాకు ఉపదేశము చేయుము, నీవే నా రక్షణకర్తమైన దేవుడవు, దినమెల్లా నీ కొరకు కనిపెట్టుచున్నాను. ఆయన కొరకు ఎదురు చూడడం అనేటువంటిది, ఆయన కొరకు కనిపెట్టడం అనేటువంటిది నిరీక్షణ అని మనం చెబుతామండి. నిరీక్షణ అందుకే ఉంటుంది తెస్సలోనిక పత్రికలో ఉంటుంది కదా, ఈ నిరీక్షణ మన రోమపత్రికలో ఐదవ అధ్యాయంలో నాలుగైదు వచనాలు ఉంటుంది. ఈ నిరీక్షణ మనలను సిగ్గుపరచదు అని.
తెస్సలోని పత్రిక కూడా నిరీక్షణ గురించి మనం చూస్తాం, చనిపోయిన వారిని గురించి నిరీక్షణ కలిగి ఉండాలని. కాబట్టి రోమపత్రికలో చక్కని మాట చూస్తాం కదా, ఐదు ఐదులో ఈ నిరీక్షణ మనలను సిగ్గుపరచదు. ఎందుకు సిగ్గుపరచదు అని అంటే ఆ నిరీక్షణకు ఆధారం ఆయనే, నిరీక్షణకర్త దేవుడే, నిరీక్షణ కలుగజేసేది కూడా ఆయనే. కాబట్టి సత్యాన్ని అనుసరింపజేసి ఉపదేశం చేసేది కూడా ఆయనే. ఆయనే మన రక్షణకర్త అయిన దేవుడు. దినమెల్లా ఆయన కొరకు మనము కనిపెట్టుకునే వారమై ఉన్నాము. కాబట్టి ఆయన కొరకు కనిపెట్టు వారిలో ఎవడనూ సిగ్గునందడని ఉంది. అంటే ఆయన కొరకు కనిపెడితే ఖచ్చితంగా దేని కొరకు కనిపెడుతున్నామో అది ఖచ్చితంగా దేవుడు నెరవేర్చి తీరుతాడు. అటువంటి కృపాభాగ్యాన్ని దేవుడు మనకిచ్చాడు. వాక్యాన్ని నమ్మితే చాలు, గొప్ప కార్యాలు మనం చూస్తాం. దేవుడు తన మాటలు దీవించునుగాక. ఆమేన్. అందరికీ వందనాలండి.